జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం భాగిర్తిపేట గ్రామానికి చెందిన వీరమళ్ళ వేంకట్రాజం 75 సంవత్సరాలు మంచాల పడిన వృద్ధునికి నలుగురం కూతుళ్ళమని మా నాన్నగారికి ఆరోగ్యం క్షీణించడంతో తలా ఒక నెల కూతుళ్ళ దగ్గర ఉంటూ జీవనాన్ని కొనసాగిస్తున్నాడు. మా నాన్నకి మా జన్మస్థలమైన భాగిర్తిపేటలో 4 ఎకరాల భూమి ఉంది. అమ్మ చనిపోవడం, నాన్న ఆరోగ్యం క్షీణించడంతో మా అక్క చెల్లెల దగ్గర ఉండడం చూసి ఇదే అదనుగా భావించి సర్వే నెంబర్ 339/B గల 4 ఎకరాల భూమిని అదే గ్రామానికి చెందిన కొందరు కబ్జా చేసుకుని వీఆర్ఓ జాగీర్లకు డబ్బులు ఇచ్చి మాకు పట్టా చేయకుండా ఇబ్బందులకు గురి చేస్తుండడంతో గత 2 సంవత్సరాల నుండి కలెక్టర్ మురళి, కలెక్టర్ అమ్మాయి కుమార్ గారికి పిటిషన్స్ ఇచ్చినప్పటికీ నాకు న్యాయం జరగకపోవడంతో చేసేదేమీ లేక ఎస్పీ భాస్కరన్ గారికి ఫిర్యాదు చేయడంతో భాస్కరన్ వెంటనే రేగొండ ఎస్ఐ గారికి పూర్తి స్థాయిలో విచారించి వృద్ధునికి న్యాయం చేయమనడంతో ఎస్ఐ సుధాకర్ కబ్జా చేసి వారిని పిలిపించి వారి భూమిలోకి వెళ్ళవద్దని, ఒకవేళ వెళితే చట్టపరమైన చర్యలు తీసుకుంటానని కబ్జా చేసిన వారిని మందలించి వారి స్టేషన్లో కాగితం రాయించడం జరిగింది. ఇక మీరు సర్వే కోసం అప్లికేషన్ పెట్టుకుని సర్వే చేయించుకుని పట్టా చేయించుకోమని చెప్పడంతో 27/8/2018వ రోజు సర్వే కోసం ఫీజు కట్టి ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగినప్పటికీ న్యాయం జరగకపోవడంతో పట్టా పాస్బుక్లు గతంలో నుండి మాకు ఉన్నప్పటికీ కొత్త పట్టాలకు ఎక్కించక మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తుండడంతో చేసేది ఏమీ లేక మా తండ్రిని ఎంఆర్ఓ ఆఫీస్ ముందు వేసి మాకు న్యాయం జరిగే వరకు ఇక్కడి నుండి వెళ్ళమని దయచేసి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నామని బాధితులు ఆరోపిస్తున్నారు.
వాళ్ళు చేయకపోతే మాత్రం మళ్ళీ తీసుకొచ్చి కూడా మేము అన్నీ ఎత్తాం మా బాబు.
ఎన్ని ఏళ్ళ తర్వాత కానీ ఇప్పుడైతే నేను ఆల్రెడీ మెంబర్, మేము సర్వే కూడా ఇచ్చా, సర్వే పంపిస్తే చేస్తా, 1 వీక్లో చేస్తాను నేను.
అయితే
సర్వే చేయలేదా?
అదే కానీ ఇప్పుడు తాపకు
మీరు మమ్మల్ని ఆడవాళ్ళమే కడిగా మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు? మీ చుట్టూ తిరుగుతాండే ఏంది మా పరిస్థితి?
అరే మీరు మాకు చెప్పిలా వచ్చి మాకు చెప్పాలమ్మా. ఎవరు మీది?
వీరమల్ల వెంకటరాజ మా బాబు. మాకు బాగా 4 ఎకరాల భూమి ఉన్నది. మా భూమి మాకు కావాలని పోతే మీ భూమి ఎక్కడదంటాను. మా బాబుకు కాళ్ళు లేవు, రెక్కలు లేవు. మేము నలుగురం బిడ్డలమే, కొడుకులు కాదు. మనిషి నెల రోజులు మా బాపుని చేస్తాను. సాగలేని ఇప్పుడు పరిస్థితి వచ్చింది కాబట్టి మా భూమి మాకు కావాలని పోతే మీకు భూమి ఎక్కడదంటాను. మేము ఎంఆర్ఆ ఆఫీసు కాడికి ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతాను మేము తిరగబట్టి. కలెక్టర్ ఆఫీస్ కాడికి కూడా పోయినాం. కలెక్టర్ సారు కూడా మాకు సంతకం పెట్టించిండు. ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వస్తే మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు. మా పరిస్థితి ఇట్లున్నది. మా బాపుని ఇక మేము మా వల్ల కాక మేము ఎంఆర్ఓ ఆఫీస్ కాడ మా బాపుని వేసుకొని ఉన్నాం.
ఆఫీస్ ముంగట మా బాపుని వేసుకొని మేము ఉన్నాం. ఎంఆర్ఓ ఆఫీస్ వచ్చి వారం రోజుల తర్వాత మీకు పట్టా చేయిస్తామమ్మా, సర్వే చేయిస్తాం అని అంటే మేము సరే ఈసారి కూడా చూస్తాం, ఇక 2 సంవత్సరాల బట్టి చూసినాం కానీ ఈసారి కూడా చూస్తామని మళ్ళీ తీసుకొని పోతానమ్మా బాపు. మా బాపుని మళ్ళీ కూడా మేము తీసుకొచ్చి ఎంఆర్ఓ ఆఫీస్ కన్నే ఎత్తాం. ఈ వారం రోజులు చూసి వాళ్ళు చేయకపోతే మాత్రం మళ్ళీ తీసుకొచ్చి కూడా మేము అన్నే ఎత్తాం మా బాపు.
పెద్ద మనిషి నువ్వు ఉన్నావు అప్పుడు.